మిర్చి రైతులకి శుభవార్త అండి. నవంబర్ నుంచి మొదలెట్టుకుంటే ఈ జనవరి మొదటి వారంలో జరిగినటువంటి వ్యాపారానికి శీతల గిడ్డంగుల్లో ఉన్నటువంటి మిర్చి బాగా నిల్వలు తగ్గిపోయాయి. ఇక ఈ సంక్రాంతి సెలవులు వెళ్ళంగానే వచ్చేటటువంటి మార్కెట్ యార్డుకి మిర్చికి మరి కాస్త రేటు పలుకుతుంది, ఇంకా రేటు పెరుగుతుందని ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. అయితే నవంబర్ నాటికి నిల్వ ఉన్నటువంటి కోల్డ్ స్టోరేజ్ల మిర్చి 2025కు గాను 53,47,000 బస్తాల మిర్చి ఉండేది స్టోరేజీలో. ఇది గుంటూరుకు సంబంధించినటువంటి మాత్రమే మిర్చి నిల్వలు. ఇక దేశవ్యాప్తంగా కూడా ఈ వారంలో, గడిచిన వారంలో రేట్లు బాగా రావడంతో ఏసీ కోల్డ్ స్టోరేజ్ ఇది కానివ్వండి, కొత్త మార్కెట్ కొత్తగా వచ్చినటువంటి మిర్చి పంట, అప్పుడే చేతికి వచ్చిన పంట కూడా బాగా రేటు రావడంతో సేల్స్ బాగా జరిగాయి. అయితే ఇక శీతల గిడ్డంగుల్లో మిర్చి నిల్వలు క్రమేపీ తగ్గుతున్నాయని, మిర్చి సీజన్లో ధరలు ప్రస్తుతం అప్పుడు అక్టోబరు నవంబర్లో పెద్దగా ధరలు చూడకపోయినా నేల చూపులు చూసినప్పటికీ రైతులు నిల్వ పెట్టుకోవడం. గుంటూరు పత్తిపాడు పరిధిలోని శీతల గోడాంలో దాదాపుగా 74 బస్తాల నిల్వలున్నాయని అప్పట్లో గణాంకాలు చెప్పారు. సీజన్ తర్వాత ధరల్లో కదలిక రావడంతో ఆగస్టు నుంచి రైతులు అమ్మకాలకు మొగ్గు చూపడం, అప్పటి నుంచి గోదాముల్లో బస్తాల సంఖ్య తగ్గుతూ రావడం, అవి క్రమేపీ తగ్గుతూ వచ్చి ప్రస్తుతం 30-35 లక్షల మిర్చి బస్తాల వరకు చేరడం అనేది శుభసూచకం అని చెప్తున్నారు. అధికారులు మాత్రం అంతకన్నా ఎక్కువే ఉంటాయని అంచనా వేస్తున్నప్పటికీ గడిచిపోయిన అక్టోబర్లో 56 లక్షలే బస్తాలు నిల్వ ఉన్నాయి, ఇంకా తక్కువే ఉండొచ్చు అని కూడా రైతులు చెప్తా ఉన్నారు. ఇంతకు ముందు కంటే ఈసారి మిర్చి విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఎగుమతుల్లో కూడా ఒక రకంగానే కదలిక ఉందని చెప్తున్నారు. గుంటూరు మిర్చికి సంబంధించి దేశ విదేశాల్లో మంచి గిరాకీ ఉంది. ఇక్కడ నుంచి China, Bangladesh, Sri Lanka, Malaysia, Singapore, Thailand, Indonesia తదితర దేశాలతో పాటు దేశంలోని పలు రాష్ట్రాలకు లోకల్గా కూడా వ్యాపారులు ఎగుమతి చేస్తుంటారు. ప్రస్తుతం ఎగుమతులు అయితే ఆశాజనకంగా ఉన్నాయని చెప్తా ఉన్నారు రైతులు, వ్యాపారస్తులు కూడాను. ప్రస్తుతం ఎగుమతి ఆశాజనకంగా ఉన్నప్పటికీ గతంతో పోలిస్తే గిరాకీ బాగుంది. గత నవంబరు, డిసెంబర్లో కూడా ఎగుమతులు ఉన్నప్పటికీ ధర ఉండేది కాదు. కానీ ఇప్పుడు ధర బాగుంది, ఎక్స్పోర్ట్ కూడా కొంతవరకు బాగానే ఉంది అని చెప్తా ఉన్నారు. చైనా, బంగ్లాదేశ్తో పాటు దేశీయంగానూ ఎగుమతులు పెరిగాయి. అంటే దేశాల్లో మిర్చి పౌడర్ కంపెనీలు, ఇతరత్ర సంబంధించిన వాటి కూడా ఎక్కువగా కొనుగోలు జరుగుతూ ఉన్నాయి ఎక్స్పోర్ట్ తో పాటు. అందువల్ల గిరాకీ బాగుందన్నటువంటి సమాచారం కూడా ఉంది. మరోవైపు మధ్యప్రదేశ్లోనూ పంట విస్తీర్ణం చాలా తగ్గింది. పైగా అక్కడ పచ్చిమిర్చికి గిరాకీ ఎక్కువ ఉంటది. దీంతో పచ్చిమిర్చిని విక్రయించేందుకు అక్కడ రైతులు ఆసక్తి కనబరుస్తారు. వ్యాపారులే ఈ విషయాన్ని నేరుగా చెప్తున్నారండి. అయితే ఈ డిసెంబరు జనవరి సీజన్లో అన్ని రకాలకి ఎంతో కొంత రేటు పెరిగిందని చెప్తున్నారు. మిర్చి సీజన్తో పోలిస్తే పోయిన సంవత్సరం కంటే ఈ సీజన్తో ఎంతో అన్ని రకాలకి, ఒక రకమని కాదు, అన్ని రకాలకి వెరైటీల మీద 2000 నుంచి 3000, కొన్ని రకాలైతే 5000 కూడా రేటు పెరిగాయి. అలా రేటు పెరగడంతో రైతులు అమ్మకాలకు ఆసక్తి చూపుతా ఉన్నారు. కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవడానికి ఇష్టపడడం లేదు. ఇక ఈ సంక్రాంతి సెలవుల తరువాత అనంతరం యార్డుకు పునఃప్రారంభం అయ్యాక ఇంకా ధరలు పెరుగుతాయి అని చెప్పేసి రైతులైతే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎగుమతుల్లో కొంతమేర కదలిక వచ్చి ధరలు పెరుగుతుండడంతో గిడ్డంగుల్లో నిల్వ ఉంచిన సరుకు వెలుపలికి తీసి విక్రయాలకు మొగ్గు చూపుతా ఉన్నారు. ఏది ఏమైనా 30-35 లక్షల బస్తాల కంటే ఇంకా తగ్గి 16,000 లేదా 15,000 బస్తాల వరకు తగ్గిపోతుంది మిర్చి స్టాకు అని చెప్పేసి అంచనా వేస్తా ఉన్నారు. అది ఇంకా కొత్త మిర్చి వచ్చినప్పుడు ఈ జనవరి ఫిబ్రవరిలో ధరను బట్టి కోల్డ్ స్టోరేజ్లో ఉంచడం, అమ్ముకోవడం అనేది అది రైతు ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికైతే రైతులు విక్రయాలపైనే మొగ్గు చూపుతా ఉన్నారు. దీంతో గోదాముల్లో నిల్వలు తగ్గుతా ఉన్నాయి ప్రజెంట్. ఇక సంక్రాంతి సెలవుల అనంతరం రైతుకు గిట్టుబాటు అయ్యే ధరను బట్టి సహజంగా రేటు పెరుగుతుందనే ఆశాభావమే కనబడతా ఉంది వాతావరణాన్ని బట్టి. దాన్ని బట్టి కోల్డ్ స్టోరేజ్లో మిర్చి పెరుగుతుందా తగ్గుతుందా అనేది చూడాలి.